పాన్ ఇండియాలో హీరో ప్రభాస్ వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. కల్కి సినిమాతో మరోసారి వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన ప్రభాస్ రాబోయే సినిమాలన్నింటిపైనా అభిమానులకు భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే మారుతి డైరెక్షన్ లో ది రాజా సాబ్ ముగింపు దశకు చేరుకోగా ప్రస్తుతం హను రాఘవపూడితో ఫౌజీలో నటిస్తున్నాడు. కల్కి ఈ మూవీలో ప్రభాస్ సరసన బాలీవుడ్ బోల్డ్ బ్యూటీ దిశా పటాని నటించి మెప్పించింది. ఆమె ఉన్నది కాసేపే అయినా అందచందాలతో ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేసింది. అయితే వీరిద్దరి స్క్రీన్ స్పేస్ చాలా తక్కువ ఉండడంతో ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. అయితే ఇకపై ఫ్యాన్స్ ఫీల్ కానక్కర్లేదు, ఎందుకంటే వీళ్ళిద్దరూ మళ్లీ కలిసి నటించబోతున్నారు. సీతారామంతో బ్లాక్ బస్టర్ అందుకున్న హను రాఘవపూడి డైరెక్షన్ లో ప్రభాస్ నటిస్తున్న మూవీ ఫౌజీ. దేశభక్తి బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ మూవీలో ఇమాన్వి హీరోయిన్ గా నటిస్తుంది. సోషల్ మీడియాలో డాన్స్ వీడియోలతో ఎంతో క్రేజ్ తెచ్చుకున్న ఈ చిన్నది ఏకంగా ప్రభాస్ తో నటించే ఛాన్స్ కొట్టేసింది. దిశా పటాని సెకండ్ హీరోయిన్ గా నటిస్తుందట. ఫౌజీలో ప్రభాస్ ఇద్దరు హీరోయిన్లతో రొమాన్స్ చేస్తాడని వస్తున్న వార్తలతో ఆ ఊహ ఎంత బావుందో అంటూ ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు.